నమస్తే ఫ్రెండ్స్, గుమ్మడికాయ పప్పు కర్రీ చేయబోతున్నా. ముందుగా కందిపప్పు తీసుకుని నీట్గా వాష్ చేసుకుని నానబెట్టుకోవాలి. ఆ తర్వాత గుమ్మడికాయల్ని ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. పప్పునైతే సగం వరకు ఇలా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత కట్ చేసుకున్న గుమ్మడికాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇదంతా మంచిగా కుక్ చేసుకోవాలి. గుమ్మడికాయ ముక్కలు పప్పు కుక్ అయిన తర్వాత ఉప్పు, కారం, పసుపు వేసుకోవాలి. కొద్దిగా చింతపండు రసం కూడా వేసుకోవాలి. ఈ కర్రీనంతా ఒకసారి మిక్స్ చేసుకుని రెండు మూడు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత తాలింపు వేసుకోవాలి. తాలింపు కోసం కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. దంచిన వెల్లుల్లి వేసుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకుని ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత పప్పు గుమ్మడికాయ కర్రీలో వేసుకోవాలి. టేస్టీగా గుమ్మడికాయ పప్పు కర్రీ రెడీ.